Datta. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. కాబట్టి మొట్టమొదట తల్లి, తర్వాత తండ్రి, ఆ తర్వాత గురువు. ఈ మూడు దాటిన తర్వాతే దైవాన్ని దర్శనం చేసుకోవాలి. కాబట్టి అటువంటి గురు పూజోత్సవము ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి గురువులందరికీ కూడా శుభాకాంక్షలు. అందరికీ కూడా teachers day, ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. Doctor సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి రోజు ఈరోజు. కాబట్టి వారి జన్మదినం సందర్భంగా భారత ప్రభుత్వం ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా తమ వృత్తికి కట్టుబడి విద్యార్థులందరికీ కూడా వారిని సన్మార్గంలో నడిపించడానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మన దేశ అభ్యున్నతికి ఉపాధ్యాయులు ఒక వెన్నుపూస లాంటి వాళ్ళు, వెన్నెముక లాంటి వాళ్ళు. మీ అందరూ కూడా అటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారని తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. జై గురుదత్త.